హాయ్, హలో, నమస్తే. నేను మీ రాణి.
స్టాప్.
ఈరోజు మనం నేచురల్ ఫామ్కి వచ్చామండి. చూస్తున్నాం ఇక్కడ బొబ్బాయి మొక్కలు, పుచ్చపాదులు, చాలా మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. అన్నీ చూపిస్తాను, అన్నీ చూడండి. ఇక్కడ స్టార్టింగ్లో అయితే పుచ్చపాదులు పెట్టాము. కాయలు అయితే బాగానే వచ్చినాయండి. తర్వాత తర్వాత కాయలు మెల్లమెల్లగా, కాయ బాగానే ఉంది. లోపల చూస్తే మొత్తం
మొత్తం వాటర్ వాటర్ అవుతుందండి.
చూపిస్తాను ఎలా అవుతుంది కాయ కాయలా ఉండగానే అని చూపిస్తాను చూడండి. వచ్చామండి, చూడండి, చూపిస్తాను, పట్టుకొని చూపిస్తాను. చూసారా ఎలా అయిపోయిందో? కాయ కాయ బాగానే ఉందండి, లోపల మాత్రం ఇలా అయిపోతున్నాయి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. అలా ముందుకెళ్తే మొత్తం అన్నీ కనిపిస్తాయి. అక్కడక్కడ మాత్రం పుచ్చపాదులు ఉంచాము. ఇంకా బొప్పాయి మొక్కలు కూడా వేసామండి. చూడండి, చూపిస్తాను. ఈ కాయ అయితే బాగానే ఉంది. చూడండి, పక్షులు ఏవో వచ్చి తింటున్నట్టున్నాయి. ఇవి కనకాంబరం మొక్కలండి. ఇవి బంతిపూ మొక్కలు. చూడండి, బొబ్బాయి అక్కడక్కడ కనిపిస్తుంది కదండి మొక్కలు. ఇంకా చామంతి మొక్కలు ఇంకా చాలా ఉన్నాయండి. వీడియోలో అయితే కొన్ని చూపిస్తాను, కొన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అవన్నీ చామంతి మొక్కలండి. ఇది ఒకటే చామంతి అని ఏం లేదు, చాలా చామంతులు వేసాము. చామంతుల అవతల మళ్ళీ బంతి మొక్కలు ఉంటాయండి. చూడండి, అలా ముందుకెళ్ళండి, చూపిస్తాను. ఇంకా అది కోల్డ్ ఫామ్ అండి. ముందు కోళ్ళు కూడా ఉండేవి, మొత్తం లాస్ వచ్చింది. ఈ చామంతులు చూడండి, ఇది ఒకటే ఎంతో ఎనర్జెటిక్గా ఉంది. తెచ్చి వారం అవుతుంది కదా, అందువల్ల ఇలా ఉన్నాయి. ఇంకా బాగా నాటితే ఇంకా బాగుంటాయండి. మొక్కలు వేసి వారం అవుతుంది ఇప్పుడు. ఇవి వంకాయ మొక్కలండి. ఇవన్నీ వంకాయ మొక్కలే.
చూడండి ఇక్కడ పాద్విక్ ఎలా ఆడుతున్నాడో.
చూడు ఇలా చూడు.
చూడు, ఇలా చూడు.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
హాయ్ చెప్తున్నావా?
హాయ్ చెప్తున్నావా?
వీడికి తోటంటే చాలా ఇష్టమండి. నేను వెళ్ళొచ్చేస్తా ఇక్కడ ఉండు అన్నా సరే ఉండడండి. నేను ఎప్పుడు వచ్చినా నాతో పాటు వచ్చేస్తాడు. ఇప్పుడు ఉదయం కదా, నీళ్ళు పెట్టడానికి మామయ్య గారు వచ్చారు. ఇప్పుడు వాటర్ పెడతారనమాట వీళ్ళకు. ఆడు మాత్రం అంతా తిరుగుతూ ఆడుతూ
వాటర్ మెలన్ కొయ్యవా?
వాటర్ మెలన్ కొయ్యవా?
నన్ను కాదేమో అనుకుని వెళ్ళిపోతున్నాడండి వాడు. మీకు మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. చూడండి హౌస్ కూడా చూపిస్తాను. ఇక్కడ నైట్ అది అక్కడే ఉంటామండి, ఫుడ్ అది ఇక్కడే వండుకుంటాం మేము. చూడండి చూపిస్తాను హౌస్. వాడు వెళ్ళిపోతున్నాడు సైలెంట్గా. అదిగోండి మా హౌస్, నేచురల్ ఫామ్లో ఉండే హౌస్.